మన మంచితనం మనల్ని కాపాడుతుంది. ఒక వ్యక్తి ప్రతిరోజు అడవిలోకి వెళ్ళి ఆకుకూరలు కోసుకొచ్చి అమ్ముకుంటూ జీవనం గడుపుతున్నాడు. అలా అతను రోజు అడవికి వెళ్లే దారిలో ఒక గుడిసె ముందు ఒక ముసలాయన ఏడుకొండల స్వామి విగ్రహం చిన్నది పెట్టుకుని తులసి ఆకులతో అర్చన చేసేవారు. అది చూసి చాలా ముచ్చట పడేవాడు. మనము కూడా ఇలా చెయ్యాలి అని అనుకున్నాడు, కానీ చెయ్యలేకపోయేవాడు. అతను అడవిలో ఆకుకూరలు కోస్తుంటే తులసి చెట్టు కనిపించింది. వెంటనే ఆ వ్యక్తి, మనము ఎలాగూ పూజ చెయ్యలేము, ఇవి కోసుకెళ్ళి బ్రాహ్మణుడికి ఇద్దాం అని అనుకున్నాడు. కోసిన ఆకుకూరలతో పాటు తులసి దళాలను కట్టకట్టి నెత్తిన పెట్టుకుని వచ్చాడు. అతడికి తెలియని విషయం ఏంటంటే నల్లనాగు ఒకటి అందులో ఉన్నది. ఇతను వెళ్ళి గుడిసె ముందు నిలబడగానే ఎవరో వచ్చి నిలబడ్డారని తల తిప్పి చూసిన బ్రాహ్మణుడితో, అయ్యా, తులసి దళాలు తెచ్చాను పూజకు, నేను చెయ్యలేను, అందుకే మీకు ఇస్తున్నాను అని అన్నాడు. ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్న ఆ బ్రాహ్మణుడికి తన దివ్య దృష్టితో తులసీ దళాలను తెచ్చిన వ్యక్తి వెనుక రాహు నిలబడి ఉండడం గమనించాడు. అతడితో, నాయనా, నేను చెప్పే వరకు ఈ కట్టను నీ తలపై నుండి దించకు అని చెప్పి గుడిసె వెనుకకు వెళ్ళి ఒక మంత్రం జపించగానే రాహు వచ్చాడు. రాహుకు నమస్కరించి ఎందుకు అతడి వెనక వచ్చావని అడగగా రాహు ఆ బ్రాహ్మణుడికి నమస్కరించి, నేను ఈరోజు అతడికి హాని చెయ్యాల్సి ఉంది, అదే విధిరాత. కానీ అతను తన తలపైన తులసీ దళాలను మోస్తున్నాడు, అందుకే ఆ పని చెయ్యలేకపోయాను. అతను అది దించగానే నేను కాటేసి వెళ్ళిపోతాను అని అన్నాడు. ఈ విషయం వినగానే బ్రాహ్మణుడికి చాలా జాలేసింది. ఎప్పుడూ రానివాడు ఈరోజు పూజకు తులసీ దళాన్ని తీసుకురావడంతో ఇతడిని ఈ గండం నుంచి తప్పించాలంటే ఏదైనా పరిష్కారం ఉందా అని అడిగాడు బ్రాహ్మణుడు. అయ్యా, మీరు ఇన్ని రోజులు పూజ చేసిన పుణ్యఫలాన్ని అతడికి దానం ఇచ్చినట్లయితే ఈ గండం నుంచి తప్పించవచ్చు అని రాహు చెప్పగానే బ్రాహ్మణుల వారు ఏమీ ఆలోచించకుండా అతడికి దానమిస్తున్నాను అని చెప్పడంతో రాహు ఆశ్చర్యపోయి సంతోషంతో వెళ్ళిపోయాడు. ఆ పాము మాయమయ్యింది. ఒక్క తులసీ దళం చేత ఇంత అద్భుతమా? ఒక్క దానం ఇవ్వడం వల్ల ఒక ప్రాణం నిలబడడమా? మనం సంపాదించుకున్న పుణ్యఫలం ఇంత శక్తి గలదా? దేవతా గ్రహాలని బ్రహ్మరాతను మార్చేంత శక్తి గలదా? బ్రాహ్మణుడు ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి, ఇంక నుండి రోజు నాకు తులసీ దళాలను తెచ్చి ఇవ్వాలి అని చెప్పాడు. సంతోషించిన ఆ వ్యక్తి అలాగే అని ఒప్పుకున్నాడు.
ఆస్తులే కూడబెట్టక్కర్లేదు. ఆపదను తప్పించుకోవడానికి కొంచెం మంచి పనులు చెయ్యండి. సర్వం కృష్ణార్పణమస్తు.